అందరికీ నమస్తే. తెల్లవారుజామున నాలుగు గంటలు, ప్రపంచమంతా గాఢ నిద్రలో ఉంటే నా కళ్ళు మాత్రం సిలబస్ కాపీ వైపు, అసంపూర్తిగా మిగిలిన నోట్స్ వైపు చూస్తున్నాయి. ఒక్కోసారి అనిపిస్తుంది, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నా చుట్టూ ఉన్న ప్రపంచం పరిగెడుతోంది. నా స్నేహితులు సెటిల్ అయిపోయారు, కొందరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మరి కొందరు విదేశాలకు వెళ్ళారు. కానీ నేను మాత్రం ఇంకా అదే పాత కుర్చీలో, అదే పుస్తకాల మధ్య, అదే ఆలోచనలతో కుస్తీ పడుతున్నాను. ఎదురుచూపులు ఎంత భయంకరంగా ఉంటాయో ఒక TET DSC అభ్యర్థిని అడిగితే తెలుస్తుంది. నోటిఫికేషన్ వస్తుందా రాదా అన్న సందిగ్ధంతో మొదలై సిలబస్ మారుతుందేమో అన్న భయం దాకా ప్రతిరోజు ఒక యుద్ధమే. పక్కింటి వాళ్ళు పలకరిస్తే భయం, చుట్టాలు వస్తే భయం, ఆఖరికి పండగ వచ్చినా భయమే. ఏమ్మా ఇంకా చదువుతున్నావా, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది నీకు అని వాళ్ళు అడిగే ఆ ఒక్క ప్రశ్న వేయి సూదులతో గుచ్చినట్లుగా ఉంటుంది. సమాధానం లేక కాదు, సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతాను. నా మౌనాన్ని వాళ్ళు నా అసమర్థత అనుకుంటారు. కానీ ఆ మౌనం వెనుక ఉన్న ఆవేదన ఎవరికి తెలుసు? అమ్మకు ఫోన్ చేసినప్పుడు తిన్నావా అని అడుగుతుంది. ఆ గొంతులో ఉండే ఆశను భరించడం చాలా కష్టం. నాన్న తన కష్టాన్ని దాచుకొని నా కోచింగ్ కోసం, నా పుస్తకాల కోసం డబ్బులు పంపిస్తుంటే ఆ నోట్ల కట్టలు చేతిలో పట్టుకున్నప్పుడు అవి కాగితాల్లా అనిపించవు, నాన్న రక్తంలా అనిపిస్తాయి. ఇంత చేస్తే నాకు దక్కేదేమిటి? మళ్ళీ ఏదో ఒక వాయిదా, మళ్ళీ కోర్టు కేసులు, మళ్ళీ పరీక్షల రద్దు. విధి ఆడుకునే ఈ ఆటలో నా జీవితం ఒక ఫుట్బాల్లా మారిపోయింది. పరీక్ష హాల్లో కూర్చున్నప్పుడు ఆ రెండు గంటలు కాదు, గత రెండు మూడేళ్ళు నా కష్టం కళ్ళ ముందు కదలాడుతుంది. ఒక్క మార్కుతో ఉద్యోగం పోయినప్పుడు ఆ రాత్రి నేను పడిన నరకం ఎవరికి తెలుసు? గోడకు తలకొట్టుకుని ఏడ్చిన రోజులు ఉన్నాయి. పుస్తకాలు చించి పారేయాలనిపించిన క్షణాలు ఉన్నాయి. కానీ మరుసటి రోజు ఉదయం మళ్ళీ అదే పుస్తకం తెరుస్తాను. ఎందుకంటే నా గమ్యం ఆ చాక్ పీస్ పట్టుకోవడంలోనే ఉంది. నన్ను అవమానించిన వాళ్ళ ముందే తల ఎత్తుకుని బడికి వెళ్ళడంలో ఉంది. అందరూ అడుగుతారు, ఇంకా ఎందుకురా ఈ పిచ్చి ప్రయత్నం అని. ఇది పిచ్చి కాదు, ఇది నా ఆశయం. అవును, నాకు కష్టాలు ఎదురవుతున్నాయి, నాకే అడ్డంకులు వస్తున్నాయి. ఎందుకంటే దేవుడు నన్ను బలమైన మనిషిగా మారుస్తున్నాడు. ఓడిపోయి గెలిచిన వాడు చరిత్ర సృష్టిస్తాడు. ఈరోజు నా కళ్ళల్లో ఉన్న ఈ నీళ్లు రేపు నా విజయాన్ని చూసి వచ్చే ఆనంద బాష్పాలుగా మారాలి. చదువుతూ చదువుతూ అలిసిపోయిన నా మెదడుకు ఒకటే చెప్తున్నాను, ఇంకొక అడుగు వెయ్యు, ఇంకొక ప్రయత్నం, నీ విజయం నీ ఇంటి తలుపు తట్టే రోజు దగ్గరలో ఉంది అని. ఈ పోరాటం నా ఒక్కడిదే కాదు, నాలాగే నిరీక్షిస్తున్న వేలాది మందిది. మన కష్టం వృధా పోదు. ఈ చీకటి తర్వాత ఖచ్చితంగా వెలుగు వస్తుంది. అప్పటి వరకు గుండె నిండా ధైర్యాన్ని, కళ్ళ నిండా లక్ష్యాన్ని నింపుకొని పోరాడుతూనే ఉంటాను. ఎందుకంటే నేను ఒక భవిష్యత్ ఉపాధ్యాయుడిని. ఓడిపోవడం నాకు తెలియదు, గెలవడం మాత్రమే నా లక్ష్యం. అందరికీ ఆల్ the best. ధన్యవాదాలు.